వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా ఈ దక్షిణ కర్ణాటకలో, ఇక్కడ ఉమ్మడి మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, కేరళలో, తమిళనాడులో ఇక్కడ ప్రాంతీయ పార్టీలు చాలా బలంగా ఉన్నాయి. ఈ పార్టీలను నిలువరించలేకపోతున్నది ఈ బీజేపీ పార్టీ. ఈ ఉత్తర రాష్ట్రాల్లో బీజేపీ పార్టీ బలంగా పుంజుకున్నది, వాళ్ళు బలంగా ఉన్నది అక్కడ. ఈ దక్షిణ రాష్ట్రాల్లో వాళ్ళు ఎంత ట్రై చేసిన వాళ్ళు ఇక్కడ పార్టీని బలోపేతం చేసుకోలేకపోవడమే ఈ డీలిమిటేషన్ తీసుకొస్తున్నారేమని అనుమానం అయితే మన దక్షిణ రాష్ట్ర ప్రజల్లో వస్తుంది. ఎందుకంటే దేశానికి ఆర్థికంగా, ఎకనామిక్గా ఆర్థికంగా ఈ దక్షిణ రాష్ట్రాలు బలంగా నిలబడుతున్నాయి. ఈ దక్షిణ రాష్ట్రాలే దేశానికి ఆర్థికంగా ఈ దక్షిణ రాష్ట్రాలు బలంగా నిలబెడుతున్నాయి దేశాన్ని. ఇటు నుంచే ఈ దక్షిణ రాష్ట్రాల నుంచే జిఎస్టి కావచ్చు, ఇంకా వ్యాట్ కావచ్చు, వ్యాట్ పరంగా కావచ్చు, చాలా మొత్తంలో వెళ్తున్నది. ఎందుకంటే ఇక్కడ ఈ దక్షిణ రాష్ట్రంలో సోర్సు చాలా ఉంది. ఈ ఉత్తర రాష్ట్రంలో బీదరికం ఉండొచ్చు, బీదరికం ఈ దక్షిణ రాష్ట్రం కంటే ఎక్కువ ఉండొచ్చు. కానీ బీదరికం ఉన్నట్టుగా మీరు ఇక్కడ డబ్బుని ఇక్కడ ఖర్చు పెట్టండి, తప్పు లేదు. కానీ ఇక్కడ మొత్తానికే ఎంపీ సీట్లను తగ్గించి, ఎంపీ ఇప్పటికే తక్కువ ఉన్నాయి, ఎంపీ సీట్లను ఇక్కడ మొత్తానికే తగ్గించి ఈ రాష్ట్రాలను మీరు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని మీరు అడ్డుకోవడం ఎంత దురదృష్టకరం. మిత్రులారా, ఒకవేళ మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పే ప్రయత్నం చేస్తా. డీలిమిటేషన్ అవసరమా, అసలు చేయడమా అవసరము? దీని పరంగా జనాభా ప్రాతిపదికన కాకుండా వేరే పరంగా కూడా మనం చేయొచ్చు. ఎట్లా అంటే మన రాష్ట్రంలో తెలంగాణలో 17 సీట్లు ఉన్నాయి, ఎంపీ సీట్లు. ఈ 17 సీట్ల 543 సీట్లలో 17 సీట్లు ఉన్నాయి. ఈ 17 సీట్ల శాతం ఎంతనో చేసి ఎంపీ సీట్లు ఎన్ని వస్తాయో కేటాయించండి. ఏపీలో 26 సీట్లు ఉన్నాయి, ఎన్ని సీట్లు వస్తాయో కేటాయించండి. అట్లా ఉత్తరప్రదేశ్లో 80 సీట్లు ఉన్నాయి, 80 సీట్లను ఇంకెన్ని ఆడైతాయో 543 ఈ విధంగా తీయండి. కానీ అలా కాకుండా మీరు జనాభా ప్రాతిపదికన తీస్తే ఈ దక్షిణ రాష్ట్రాలకు ఎంపీ సీట్లు పెరగడం శూన్యం, కానీ నష్టపోయేది కూడా వీళ్ళే. ఎందుకంటే మీరు ప్రతిదీ బిల్లులు పాస్ చేస్తారు. మీరు పార్లమెంట్ ఎందుకు చట్టాలు ఎందుకు, పార్లమెంట్లో కొన్ని బిల్లులు పాస్ అవుతాయి, అతి ముఖ్యమైన బిల్లులు పాస్ అయితే వీళ్ళ సంబంధం లేకుండానే మీరు అప్పుడు తర్వాత బిల్లులు పాస్, ఇప్పటికి జరుగుతున్నది అదే, వీళ్ళ సంబంధం లేకుండానే మీరు ప్రతి బిల్లును పాస్ చేసుకోవచ్చు. ఈ ప్రాంతానికి సంబంధించిన బిల్లులు మీరు తీసుకురావచ్చు, పాస్ చేసుకోవచ్చు. ఈ ప్రాంతానికి, ఈ దక్షిణ రాష్ట్రాలకు అన్యాయం చేయొచ్చు మీరు. అందుకనే ఇప్పుడు దక్షిణ రాష్ట్రాలు వాళ్ళందరూ ఒక జేసీగా ఫామ్ అయ్యి మనం అడ్డుకట్ట వేయవలసిందే అని చెప్పేసి వాళ్ళు. ఇంకొక అంశం కూడా మనం ఇక్కడ చెప్పాలి, ప్రాంతీయ పార్టీలను లేకుండా చేసే కుట్ర కూడా ఇక్కడ డీలిమిటేషన్లో జరుగుతున్నదేమని మనం చెప్పక తప్పదు.
ఈ జాతీయ పార్టీలు, ఇంకొక విషయం, ఇక్కడ కాంగ్రెస్ ఉంది. కాంగ్రెస్ నుంచి మన తెలంగాణ నుంచి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న తమిళనాడులో పాల్గొన్నాడు సభలో. స్టాలిన్ గారు పిలిచిన దీనికి వ్యతిరేకంగా వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకున్నారు. అయితే రేవంత్ రెడ్డి గారు, మరి రాహుల్ గాంధీ గారు ఇప్పటికీ ప్రకటించలే డీలిమిటేషన్కు అనుకూలమా వ్యతిరేకమా ఏంది? ఎందుకంటే వాళ్ళది జాతీయ పార్టీ, మరి ఉత్తర రాష్ట్రాలను ఉద్దేశించి మాట్లాడాలి, ఆయన దక్షిణ రాష్ట్రాల కోసం మాట్లాడాలి. కాబట్టి ఇక్కడ జాతీయ పార్టీలు రెండు నాలుకల ధోరణులు వ్యవహరిస్తున్నాయన్న మాట చెప్పక తప్పదు. ప్రాంతీయ పార్టీలను లేకుండా చేసే కుట్ర ఇక్కడ దక్షిణాది ప్రజలు చాలా సెంటిమెంటల్ ప్రజలు, వాళ్ళు చాలా సెంటిమెంటల్తో కూడుకున్న ప్రజలు. ఒక్కసారి కనుక ఒక నాయకును నమ్మితే అదే నాయకునితో ఉండే ప్రజలు ఈ దక్షిణాది రాష్ట్రాలు. ఇక్కడ మాత్రం బీదరికం, ఈ రాష్ట్రంలో బీదరికం ఎక్కున్నది. వాళ్ళు ఈ జాతీయ దాన్ని ఆసరాగా తీసుకొని జాతీయ పార్టీలు వాళ్ళను ఎలక్షన్లలో రాజకీయ పరంగా వాడుకుంటున్నారన్న మాట వాస్తవం. కాబట్టి ఈ డీలిమిటేషన్ వల్ల చాలా చాలా ప్రమాదం ఈ దక్షిణ రాష్ట్రాలకు. అయితే అమెరికాలో కూడా ఎట్లా ఒకసారి పెంచకుంటే ఏమవుతుంది ఈ డీలిమిటేషన్ వల్ల? డీలిమిటేషన్ చేయకుంటే దేశానికి ఏమైనా ప్రమాదం అంటే, ఎగ్జాంపుల్ ఒక అమెరికా ఉంది. అమెరికాలో 1911 జనాభా లెక్కల ప్రకారం ఆ దేశ జనాభా 9.4 క్రోర్స్, ఇప్పుడు 34 కోట్లు. 50 రాష్ట్రాలు ఉన్నాయి, రాష్ట్రానికి 2 సీట్లు ఉన్నాయి. మరి ఆ రోజు 9 కోట్లు ఉన్నప్పుడు గవే ఉన్నాయి, ఇప్పుడు 34 కోట్లు ఉన్నప్పుడు గవే సీట్లు ఉన్నాయి. మరి మనతో అదే కొనసాగించవచ్చు కదా. వాళ్ళ దేశం అభివృద్ధిలో ముందు లేదా? వాళ్ళ దేశం ప్రపంచంలోనే దూసుకుపోతున్నది కదా, అది బెస్ట్ ఎగ్జాంపుల్ కదా. మరి దాన్ని అనుసరించి ఇప్పుడు 543 సీట్లు ఉండని ఏమైంది? అమెరికాలో దూసుకుపోయినప్పుడు మనం ఎందుకు మరి మన దగ్గర ఎందుకు మార్పులు చేసుకోవాలి? దీనివల్ల ఏమన్నా ఆగి కుదుట పడుతుందా? దేశ ఆర్థిక వ్యవస్థ కుదుట పడుతుందా? కాదు కదా. ఇదంతా రాజకీయ కుట్ర. జాతీయ పార్టీలు ఒక పెద్ద రాజకీయ కుట్ర చేస్తున్నారు ఇక్కడ. దక్షిణాది ప్రాంతాల్లో ప్రాంతీయ పార్టీలను వాళ్ళు ఎంత చొచ్చుకొచ్చినా ఈ ప్రాంతీయ పార్టీలు వాళ్ళని రానియడం లేదు. సో తదనుగుణంగా ఈ డీలిమిటేషన్ తీసుకొస్తే ఉత్తర రాష్ట్రాల్లో మనం ఎంపీ సీట్లు పెంచుకుంటే వీళ్ళతో మనకు సంబంధం లేకుండా దేశంలో ఏమైనా చేయొచ్చు, బిల్లులు పాస్ చేసుకోవచ్చు అని చెప్పేసి. మిత్రులారా, ఇది పెద్ద కుట్రనే భావించాలి. దక్షిణాది రాష్ట్ర నాయకులు రాజకీయాలకు అతీతంగా నిన్న కేటీఆర్ గారు చాలా అద్భుతమైన స్పీచ్ అక్కడ తమిళనాడులో వాళ్ళ జేఏసీలో ఇచ్చిండ్రు. స్టాలిన్ పెట్టిన మీటింగ్లో అద్భుతమైన మాటలు మాట్లాడిండు. ఆ విధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు స్టాండ్ ఏందో చెప్పాలి. మీరు ఈరోజు పొత్తుగా ఉండొచ్చు, మీరు ఉండండి, పొత్తుగా ఉండండి, కానీ ఉత్తరాది రాష్ట్రాలకు మీరు ఈ దక్షిణాది రాష్ట్రంలో ఉండి మీరు వాళ్ళకు మోడీ గారికి మీరు వతస్సు పలకడం వల్ల ఇక్కడ దక్షిణాది రాష్ట్రాల్లో ఉండి ప్రాంతం వారే ప్రాంతానికి మోసం చేసినట్టుగా మీరు చరిత్రలో మిగిలిపోతారు. చంద్ర.